పత్తి చేలో అంతా ఇవాళకి ఆరు రోజులు మలిసి గుంటకు కొడుతున్నాను తాటరతో. అరకలతో కొట్టాలంటే ఎకరం వెయ్యి రూపాయలు అడిగారు. ఒక్కసారి చూడండి ఎలాగ కొడుతున్నాను. మూడు గుంటకలు వేసా, చూపిస్తాను చూడండి. వెనక కూడా చూపి గుంటకలు చూపి మాట్లాడు. ఏదో
ఆ, హలో ఫ్రెండ్స్, ఇలా ఆరో రోజు అరకలకు వెయ్యి రూపాయలు అడిగారని మా ఇంటి ఆయన ట్రాక్టర్తో తోలుతున్నాడు గుంటకలు. ఒక్కసారే మూడు సార్లు వస్తాయి. అటు పోతే మూడు సార్లు, ఇటు వస్తే మూడు సార్లు. మేమే ఎప్పుడు ఇలాగా చేసుకుంటాము సొంత వ్యవసాయం.
చూపి యాభై ఐదు ఎకరాలు వేసా.
యాభై ఐదు ఎకరాలు వేసాము.
యాభై ఐదు ఎకరాలకి వెయ్యి రూపాయల కాడికంటే ఎంత?
ఒక్క ట్రిప్పుకే యాభై ఐదు వేలు అవుతున్నాయి.
యాభై ఐదు వేలు అవుతాయి.
అందుకని మేమే సొంతంగా
ఇట్లా డీజిల్ అయితే ఇట్లా డీజిల్ అయితే ఐదు వేలు డీజిల్తో సరి ఐదు వేలు కాదు పదివే పదకొండు వేల రూపాయలు డీజిల్ అయితే సరిపోయింది. కుబోటా బండి.
ఇలా తోలుకుంటాం ఫ్రెండ్.
నాకు అనుభవమే లేదు ఇంతవరకు. ఈ సంవత్సరమే నేను తోలుతుంది కూడా. ఎలా తోలుతున్నానో చూడు. ఆ డ్రైవర్లకు పెడితే వాళ్ళకి అనుభవం లేక, అనుభవం కాదు బాధ్యత లేక అడ్డగోలుగా బానుగుతారు చెట్లు.
బండి ఆపు ఒకసారి.
ఇది ఇరవై ఎకరాల చేను. రోజు పది ఎకరాల అలకం కొట్టచ్చు. ఇందాక రెండింటికి వచ్చాను. ఇది ఇప్పుడు ఒక ఎనిమిది ఎకరాలు అయిపోద్ది. రేపు పన్నెండు ఎకరాలు ఉంటే అల్కంగా కొట్టేస్తా. ఎక్కడైనా మొక్క అంటూ పోతుందేమో చూసుకోండి. మొక్క మొక్క పూడుతుందేమో ఎక్కడైనా. ఏదైనా చేసుకుంటేనే లెక్క, లేకపోతే ఖాళీ. డ్రైవర్లను పెడితే ఎన్ని మొక్కలో బాగొట్టేవాళ్ళు లోగడ. అరకలతో ఏట బా మొక్కలు బాగొడుతున్నారు అని అరకలతో తోలిద్దామని చూస్తుంటే అరకలతో వెయ్యి రూపాయలు ఎకరానికి, మళ్ళీ మాయటాల క్వార్టర్ మందు వాళ్ళకి. సరే ఫ్రెండ్స్.